నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ప్రవీణ్. గుండాల మండలం బండకొత్తపల్లి గ్రామంలో యథేచ్ఛగా ఇసుక రవాణా అనేది తీవ్రంగా కొనసాగుతున్నది. గత నాలుగేళ్ల నుంచి ఇష్టానుసారంగా ఇసుక దోపిడీకి అలవాటు పడి ఇసుక అక్రమ రవాణాతో సంపాదిస్తూ ఈరోజు వారిపై వద్దు ఇసుక రవాణా చేయడం వల్ల గ్రామస్తుల పంట పొలాలు అనేటివి తీవ్రంగా ఎండిపోయే పరిస్థితి ఉన్నది. ఆ బిక్కేరు వాగు మీద ఉన్న బోర్లన్నీ పోయే పరిస్థితి ఉన్నది. గ్రామస్తులు ఆగ్రహంతో వారిని వద్దని చెప్పి కంప్లైంట్ చేసి రెండు మూడు ఇసుక ట్రాక్టర్లను పట్టించారు. గుండాల ఎస్ఐ గారు దీన్ని సీరియస్గా తీసుకొని దానికి ప్రత్యేక ప్రణాళిక రూపొందించుకొని అక్కడ ఉన్నటువంటి ట్రాక్టర్లను ఒక రెండు మూడు ట్రాక్టర్లను పట్టుకొని కేసు చేయడం జరిగింది. అయినా మారని అక్రమ ఇసుక రవాణా ఇసుక రవాణాదారులు అయితే వారు ఈ డబ్బులకు అలవాటు పడి కంప్లైంట్ ఇచ్చినటువంటి వారిని బెదిరించే ప్రయత్నం, వారి కుటుంబాలను భయభ్రాంతులకు గురి చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ బండకొత్తపల్లి గ్రామంలో అక్రమ రవాణా ఇసుక దోపిడీ చేసేటువంటి ట్రాక్టర్ ఓనర్లు వీరంతా చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే మరి వారికి ఇంత ధైర్యం ఎక్కడి అని చెప్పి లోతుగా పరిశీలన చేసే ప్రయత్నం చేస్తే కొంతమంది రాజకీయ నాయకుల అండదండలతోటి ఈ కార్యక్రమాలు అనేది చేస్తున్నారట. నాకు ఆ లీడర్ సపోర్ట్ ఉన్నది, నన్ను ఏం చేస్తారులే అని చెప్పి వీరు విర్రవీగుతున్నటువంటి పరిస్థితి బండకొత్తపల్లి గ్రామంలో కొనసాగుతున్నది. అయితే బిక్కేరు వాగు విషయం పైన ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, బిక్కేరు వాగు అనేది జనగామ అవతల యశంతపూర్ నుంచి స్టార్ట్ అవుతుంది వాగు, మూసీలో కలుస్తుంది పోయి. ఈ వాగు పొడుగుతా పంట పొలాలు దాదాపు లక్షల్లో ఉంటారు రైతులు. ఈ వాగు మీద వ్యవసాయం చేసుకొని